నమస్తే. నా పేరు కామర్స్ వెంకటకృష్ణారావు అండి. మా స్వగ్రామం ఏమో దువ్వ. బాబు గారి పరిచయం అంటే 1963 నుంచి పరిచయం అండి. 63 మా ఒడ్లూరు వచ్చారు. 63లో వచ్చారండి. అప్పటి నుంచి పరిచయం బాబు గారు. అప్పుడు తక్కువ, తర్వాత అప్పటికి బాగా చిన్నపిల్లలు మేము. తర్వాత 76 నుంచి బాగా పరిచయం. బాగా 76 తణుకు వచ్చారు పొలమూరు నుంచి. అంతకు ముందేమో ఆయనేమో సిద్ధాపురంలో కొన్నాళ్ళు ఉండేవారు. సిద్ధాపురంలో రామాలయం కట్టారు. సిద్ధాపురం నుంచి పొలమూరు వచ్చారు. పొలమూరులో ఉండగా వెళ్ళేవాళ్ళు. తర్వాత తణుకు వచ్చారు. తణుకు వచ్చిన తర్వాత బాగా పరిచయం పెరిగింది. మా అన్నయ్య, మా దోబాబు గారు అంటారు. మా అన్నయ్య, మా బ్రదర్స్ అంతా ఆయన కామర్స్ బ్రదర్స్ అనేవారు నలుగురు నేను అనేవారండి. అంటే ఒడ్డూరులో విశేషం కూడా జరిగిందండి. మా అక్కనే మా మేనమామ డిబ్బీ గారు అబ్బాయికి ఇచ్చేవాడిని. డిబ్బీ గారు అని బాగా పేరు, బాబు గారు సన్నిహితులు. సన్నిహితులు అయితే మా అక్కయ్య ప్రెగ్నెన్సీ అయింది. ప్రెగ్నెన్సీ అయితే అందరూ మగపిల్లాడు పుడతారు, మగపిల్లాడు పుడతారని వాళ్ళు ఊళ్ళో రైతులు, రాజులు, ఫ్రెండ్స్ అంతా అనుకునేవారు. ఈయనేమో ఆడపిల్ల కావాలని ఈయన కోరుకున్నారు. ఈయన మనవరాలు కావాలి అని. కానీ అందరూ పందాలు వేసుకున్నారు, మగపిల్లాడు ఆడపిల్ల, అందరూ మగపిల్లాడు కానీ పందెం వేశారు అందరూ. అప్పట్లో 10 రూపాయలు అంటే గొప్ప, 5 రూపాయలు 10 రూపాయలు పందెం వేశారు. బాబు గారు డెలివరీ ముందే ఒక నెల రోజుల ముందు ఒక చీటీ రాసి డెలివరీ అయ్యి చూడమని చెప్పి ఒక భగవద్గీతలో పెట్టి ఆయన Madras వెళ్ళిపోయారు. ఆయన బాబు గారు వెళ్ళిపోతే డెలివరీ అయింది. డెలివరీ అయితే ఆడపిల్ల పుట్టింది. అందరూ మగపిల్లలు అని పందెం వేశారు. పందెం వేస్తే ఆయన ఏం చేశారంటే, ఈ శిశువు మగపిల్లవాడిగా పుట్టవలసింది, కానీ ఒక పెద్ద మనిషి కోరికతోటి, ఆడపిల్లగా నేను నిర్ణయం చేశాను అని రాశారు. ఆయన మాటే వేదం అయిందండి. అక్కడి నుంచి అప్పుడు బాబు గారికి తెలియకుండానే అప్పుడు ఇంకా అప్పుడు ఈ ఫోన్లు అవి లేవు కదండి, ఏమీ లేవు. సరిగ్గా ఆయన డెలివరీ అయిన 11వ రోజుని 10వ రోజు స్నానం టైంకి శిశువుకి అక్కడి నుంచి రెడీమేడ్ గౌన్లు, వెండి బంగారం వస్తువులు పట్టుకొచ్చి ఇచ్చారండి బాబు గారు. మరి చూడండి, అందరం పందెమేమో మగపిల్లడు పుడతారని పందాలు కలుసుకున్నారు. ఆయన ఆడపిల్ల అన్నారు. మా మిస్సెస్ మగాళ్ళ చలాయించి మగాళ్ళగా బతుకుతుందని చెప్పారు. అలాగే జరిగింది అంతండి. తర్వాత ఏమో 76లో బాబు గారు వస్తాం, బాబు గారితో ఉంటామండి. ఆయనతో మేము చాలా సరదాగా ఉండేవాళ్ళం. మరి సినిమాలకి వెళ్ళేవాళ్ళం, హోటల్కి వెళ్ళేవాళ్ళం. ఏవో మిరాకిల్స్ చూపెట్టారు మాకు. మరి ఇప్పుడు అప్పుడు చిన్నపిల్లల్ని పెద్ద పట్టించుకునే వాళ్ళం కాదు. ఆయన కాళ్ళు నొక్కేవాళ్ళం, పక్కన పడుకునే వాళ్ళం, పక్కన ఉండి కూర్చునే వాళ్ళం, చేతులు నొక్కేవాళ్ళం, కాళ్ళు నొక్కేవాళ్ళం. పెద్ద పెద్ద మనుషులు, పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు వచ్చినా సరే మమ్మల్ని రూమ్లో కూర్చో, వాళ్ళు బయట కూర్చుంటారు, మమ్మల్ని కూర్చోమనేవారు పక్కన ఉంటే మనం మామూలుగా ఉండేవాళ్ళం, మామూలుగా ఉండేవాళ్ళం. ఇలాగ ఎలా ఉన్నాం అలాగ ఉండేవాళ్ళం బాబు గారితో. బాబు గారి తర్వాత ఏమో 76, 77, 78 అండి. ఆయనతో 78 జనవరి 1 కూడా ఆయనతో చాలా సెలబ్రేట్ చేసామండి. చాలా గొప్పగా చేశారు ఆనందరాయ ఇంట్లో ఉన్నప్పుడు జనవరి 1 నాడు. ఆయన 78లో 76, 77, 78, 79 విపరీతంగా 80 విపరీతంగా ఉన్నామండి. ఆయన ఇచ్చిన డబ్బులు సరదాగా టిఫిన్ చేయమని, సినిమాలకి వెళ్ళమని డబ్బులు ఇచ్చేవారు. మేము కూడా ఆయన ఏదో అలాగా ఇంట్లో మనుషులు చూసుకున్నాం. డబ్బులు అంటే అప్పుడు తెలియదు కదా. 80లో ఉపనయనం పెట్టుకున్నారండి నేను. 80లో ఉపనయనం నేను, పెర్రల కన్న గారు అబ్బాయి విశ్వపంతులు గారు, మా అన్నయ్య సుబ్బయ్య గారు అంటారు ఆయన, తర్వాత చాట విశ్వేశ్వరరావు బాబురావు, నండూరు నచ్చరావు అబ్బాయి రామన్, నలుగురు ఉపనయన బ్రహ్మచారులు. ఆయన ఏ వేళ పెట్టి ఆ నలుగురు పరిస్థితి బాగుంది. ఈ జీవితంలో లోటు లేకుండా వెళ్ళిపోయింది మరి ఇంతవరకు. మరి ఆయన అనుగ్రహంతో అండి. ఆయన మళ్ళా ఎక్కడికో వెళ్ళిపోయారు, మళ్ళా వచ్చారు. అప్పటికి అందరికి ఉద్యోగ పెళ్ళిళ్ళు. ఈ నలుగురికి అంటే మొత్తం అందరూ ఆయన వచ్చిన తర్వాత చిన్నపిల్లలు అందరూ పెద్ద అయ్యారు. అప్పట్లో అందరికి ఇప్పుడు మరి పెళ్ళిళ్ళు 30 ఏళ్ళకి 35 ఏళ్ళు కదండి, అందరికీ 20, 25 ఏళ్ళ పెళ్ళి అయిపోయి అందరికీ పెళ్ళి శుభ్రంగా ఉన్నారు అందరూ పిల్లల పాపతోటి. నాకు కూడా కొద్ది పెళ్ళిళ్ళు లేట్ అవుతే మాట పెద్ద మిరాకిల్ చెప్తున్నానండి, సరిగ్గా వినండి మీరు. ఆనందరాజు ఇంట్లో కూర్చున్నాను నేను, ఆనందరాజు గారు, బాబు గారు ముగ్గురే ఉన్నాం. కూర్చుంటే పొద్దుట అంటే about 9 morning, early morning 9 అవుతే ఆయన srisailam గురించి చెప్తూ మొదలెట్టారు. ఈ పక్కనేమో రత్నగర్భ గణపతి ఉంటారు, ఈ పక్కనేమో భద్రకాళి వీరభద్రుడు, వెనకాలేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నందీశ్వరుడు, పరమేశ్వరుడు ఉంటాడు. పరమేశ్వరుడు అనుగ్రహంతో మగపిల్లాడు కలుగుతాడని చెప్పాడు. అప్పుడు నేనేమో చిన్నోడిని, ఆనందరాజు అపర కోటీశ్వరుడు వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళ అబ్బాయి కూడా అప్పుడు ఇంకా బాబు కూడా ఇంకా సంతానం కలగలేదు. నేను అనుకున్నా నా గురించి చెప్పారు, నేను అనుకున్నాను. ఆయన అనుకున్నా ఆయన గురించి చెప్పి ఆయన అనుకుని ఉంటాడు అనుకుంటే జనరల్. తర్వాత నేను అనుకున్నాను అంత వాళ్ళు తప్ప మనకెందుకు ఉంటుంది అంత అనుకున్నాను. కానీ ఆయన చెప్పిన 2 రోజులతో వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళి పడుకుంటే మొత్తం అంత కల్లోకి వచ్చింది అంత srisailam అంతానండి. srisailam వచ్చిన తర్వాత మాకు ఆయన చెప్పి ఆయన చెప్పినట్టే srisailam కల్లోకి వచ్చి మొత్తం వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, నందీశ్వరుడు, ఇలాగ నేను శివలింగం, పార్వతీదేవి, భ్రమరాంబాదేవి అన్ని కాళ్ళకి నన్ను ఆశీర్వదించారు వాళ్ళు. ఆశీర్వదిస్తే నాకు మా పిల్లలు, మా అబ్బాయి పుట్టాడు. మా అబ్బాయి పేరు కూడా సుధీంద్ర. ఇప్పుడు బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. మా ఇంట్లో అన్నదమ్ములు అందరి పేర్లు, మా మనవల పేర్లు, మనవరాళ్ళ పేర్లు, అందరి పేరు కూడా సుధీంద్రే. మా మనవరాలి పేరు సుదీప్తి, మా మనవడి పేరు సాయి సుధీంద్ర ఆద్విక్, మా అబ్బాయి పేరు భరణి నక్షత్రం, బాబు గారే సుధీంద్ర భరణి, సాయి సుధీంద్ర భరణి. మా అన్నదమ్ములు అందరి కొడుకులందరి పేర్లు బాబు గారి పేర్లు మొత్తం. ఇంక రెండు ఆయన పేరుంటే ఇంకోటి తెలుస్తుంది. మొన్న మా అన్నయ్యకి మళ్ళీ మనవరాలు పుడితే వాళ్ళకు సుధీష్ అని పెట్టారన్నమాట. సుధీష్ ఇది పెట్టారు వాళ్ళు. అలా బాబు గారు మాకు చాలా గౌరవం అండి. తర్వాత మా బావకి 86 వరదల్లో పెద్ద పెద్ద ఇది వినండి మీరు, 86 వరదల్లో లైట్కి పెరాలసిస్లో వచ్చింది. బాబు గారు పెలిసిస్ అనేవారు. ఆయన కొంచెం నరసాపురంలో ఉండగాను ఆయన ఫ్లడ్ 86 వరదలు, ఫ్లడ్ వెళ్తాకి దారి లేదు, అప్పుడు ఇవన్నీ లేవు కదా. ఆయన పాపం మా సీన్ ఏదో కష్టపడి అక్కడి నుంచి వచ్చాడు. అక్కడి నుంచి అప్పుడు ఫోన్లు గిన్లు లేవు కదా, అప్పుడు టెలిఫోన్ లేవు, ఏమీ లేవు. వస్తే దిబ్బేరు పాపం అంతా మీ అంతా బయలుదేరి వెళ్ళాం. వచ్చిన తర్వాత అక్కడ వైద్యం చేయించారు. బాబు గారికి తను తీసుకొచ్చి ఇవ్వమన్నాడు. స్వయంగా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నరసింహరావు, జేజేశ్వరరావు డాక్టర్ గారు బాబు గారు భక్తులు, వాళ్ళ దగ్గర వైద్యం చేయించి మళ్ళీ తిరిగి ఒక నెల రోజుల తర్వాత నరసాపురం పంపిస్తున్నారు. కారు మాట్లాడారు, అంబాసిడర్ కాదు, కిరాయి అప్పుడు నా 30 రూపాయలు, 40, 50 రూపాయలు అంతే అంతే ఒడ్డు నరసాపురానికి, తణుకు నుంచి నరసాపురం. నేను, మా బావ, మా అక్కయ్య, మా మేనల్లు, వాళ్ళు ముగ్గురు ముందు కూర్చున్నారు. నేను మా మేనల్లు ముందు కూర్చున్నాం. ముందు కూర్చుంటే తణుకు నుంచి వెళ్తున్నాం, మధ్యాహ్నం 2ంటికి బయలుదేరామండి. వెళ్తున్నాం, పెరవలు దాటింది, పెరవలు దాటింది, విప్పర్రు దాటిన తర్వాత రాపాకు వచ్చింది. కారు డ్రైవర్ ఎలా వెళ్తున్నాడో తెలియదు, కాలువ ఫుల్గా ఉంది వాటర్. ముసలిది అడ్డం వచ్చింది, ముసలిదాన్ని కొట్టేసాడు. ముసలిదాన్ని కొట్టేసాడు. ముసలిదాన్ని కొట్టేసిన తర్వాత టప్పని కొట్టేసాడు అంతే. బుర్ర పగిలిపోయింది, ఇంకేం బుర్ర కనపడట్లేదు, బుర్ర పగిలిపోయింది. పగిలిపోయి ఈ స్పీడ్గా మొత్తం కారు పడంగా వెళ్ళి కాళ్ళు దూకేసి పడిపోయింది కారు. మధ్యాహ్నం 3, అప్పటికి 3 అవుతుంది, కాళ్ళ పడిపోయింది. జనం అప్పుడప్పుడు పొలాలు జనం అంతా కారు కాళ్ళు ములిపి అందరూ చచ్చిపోయారు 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 అని చెప్పి అనుకుంటూ వస్తున్నారు కారు చేద్దామని. వచ్చేవాడికేమో మెల్లిగా మరి ఎలా వచ్చామో అందరం తలుపులు బాగా కొట్టుకుని మెల్లిగా పైకి వచ్చాం. లాగారు పైకి వచ్చాం. పైకి వచ్చేవాడికి ముసలి చచ్చిపోయి ఉంది.
<laughs> చచ్చిపోయింది. చచ్చిపోతే మాటలా మనిషిని కొట్టేస్తే అప్పుడు బాబు గారు కబురు వెళ్ళింది. కబురు ఏంటంటే ఎవరో మోటార్ సైకిల్ మీద, ఎవరో మోటార్ సైకిల్ ఏదో మొత్తం మీద బస్సు మీద వెళ్ళి బాబు గారు చెప్పాం, ఇలా బాబు గారు ఇలాగా కంగారు పడద్దని ఆయన ఆనందరాజు గారు, విప్పర మునసబు గారు వచ్చి ఓ ట్రాక్టర్ కూడా తీసుకొచ్చి ముందరేమో ట్రాక్టర్కేమో గొలుసులు కట్టి ఆ కారు పైకి లాగి ఈ ముసలిదాన్ని చచ్చిపోయింది. చచ్చిపోతే కొడుక్కి ఎరా అది పెద్ద అయిపోయింది, 70-80 ఏళ్ళు ఉంటే దానివల్ల లాభం లేదు, కేసు గీసు అనవసరం అని చెప్పి 3,000 రూపాయలు విప్పర మనసు గారి పెద్ద పేరు ఆ ఏరియాలో ఆనందరాజు గారిని బాబు గారు 3,000 రూపాయలు అంత ఇచ్చారు. దానికి 3,000 5,000 జ్ఞాపకం లేదు. ఇచ్చిన తర్వాత దానికి నిమిత్తం ఇస్తే వాళ్ళు ఒక పావు గంట అర్ధ దెబ్బలాడతారు కదా, అలాగండి ఇలాగండి ఇలాగ అంటారు గంటలు. వాడిని తీసుకెళ్ళి పోలీస్ కేసు లేక తీసుకెళ్ళిపోయారు. అప్పుడు బాబు గారు చెప్పారు, బుర్ర పగులు పగిలిపోయిన దానికి రే వాడి మా భావన సత్యపు అనేవాడు, సత్యపు కీడంతా పోయింది, ఈయన మామూలు మనిషి అయిపోయాడు. బుర్రకు వచ్చిన తేడా అంతా పోయింది, మామూలు మనిషి అయిపోయాడు అంతే. ఆ కీడాలా తీసి పడేశారు అంతే. మీరు ఆలోచించండి ఎంత ఎంత చేశారు. ఆయన మామూలుగా మోటార్ సైకిల్ తక్కువేవాడు, ఆఫీస్కి వెళ్ళిపోయాడు, మామూలుగా. మళ్ళీ బాబు గారు ఇక్కడి నుంచి ఏమో పాలంకి వెళ్ళిపోతాం, పాలంకి వెళ్ళిపోయిన తర్వాత అదృష్టం ఉన్న బిల్డింగ్కి మరి కొబ్బరికి ఫస్ట్ నేనే కొట్టాను, మరి నా తెలియ కొట్టేసాను అంతే. మరి ఆయన మన గ్రేస్ మనకి ఇచ్చారేమో తెలియదు నాకు. కానీ మహానుభావుడు ఎక్కడ పుట్టారో బాబు గారు ఎవరికి తెలియదు, తల్లిదండ్రులు తెలియదు, ఎక్కడ పెరిగారో తెలియదు. మన మధ్యలోకి వచ్చారు, మనకు ఆనందం కలగజేశారండి, మనకు ఆనందం కలగజేశారు. మనకున్న సమస్యలు చాలా మటుకు జీవితంలో తొలగించారు. ఒంట్లో బాగోపోతే దాని గ్యాస్ట్రిక్ పెయిన్ అవుతుంది, రాత్రి కళ్ళు పడుకుంటే ఇంట్లో పరిస్థితి బాగాలేదు అని తీసుకెళ్తే తిరుపతి కొండ మీద అక్కడ ఆంజనేయ ఉన్నాడు, ఆంజనేయ కొబ్బరికాయ కొట్టించారు మరండి. తర్వాత మరి ఇది దీనికి జబ్బు చేసే ముందు నాకు నీకు గండం ఉందిరా అని చెప్పి పాలకొల్లు ఉమామహేశ్వర పాలకొల్లు శివాలయాన్ని దర్శనం చేసుకురమ్మన్నాడు. ఇద్దరిని చేసుకుని మరి. మరి నాకు గండమైన దానికి వచ్చే పునిస్త్రకి వెళ్ళిపోయి యోగం ఉందో మరి తెలియదు నాకు. అదండి మరి అంతవరకు. మొన్న కూడా నాకు ఒంట్లో బాగు చెప్పాను కదా, మళ్ళీ కళ్ళకు వచ్చారు ఆయన. అలాగ అలాగ వచ్చారు. నేను మా అబ్బాయి కూడా చిన్న బ్యాంక్ గొడవ ఏదో అవుతే ఆ రాత్రి అంతా అనుష్ఠానం ఆయన కళ్ళకు వచ్చారండి. మరి ఏ కొన్ని మనల్ని వదిలిపెట్టరండి, మనం వదిలిపెట్టినా ఆయన వదిలిపెట్టరు. అది నేను ఉపనయనంలో ఇచ్చారండి. ఇది డాలర్ జంజంలో వేసుకున్నాం, అప్పటి నుంచి జంజంలో వేసుకున్నాం నైట్.
వినాయకుడు, లక్ష్మీదేవి అండి. మా అబ్బాయి కూడా అక్కడికి వెళ్తూ ఉంటాడు. వచ్చినప్పుడల్లా సమాధి దర్శించుకొస్తాడండి. అది మా అబ్బాయిని, మా అన్నదమ్ముల పిల్లలు కూడా వెళ్తారండి. అందరికీ బాబు గారు అంటే చాలా ఇది. వరకు ఆయన పేరు కలిపి పిల్లలు పెడుతున్నారు. తర్వాత తరాలు మరి మనం తెలియదు, మనం ఉండగా వాళ్ళ పేరు కలుపుతారు. ఎక్కడ పుట్టారు, ఎవరికి పుట్టారు, తల్లిదండ్రులు ఎవరికి తెలియదు, ఎక్కడ ఏ ఊరు తెలియదు. క్యాస్ట్ మటుకు ఆయన ఉపనయనం నేను బ్రాహ్మణ్ అని చెప్పారు. అంతవరకు అండి. మరి వయసు రీత్యా చెప్తారు కానీ మరి నాకు ఆయన నడువు సింహం నోడు లక్ష్మీనరసింహ ఆయన మేనమా అవుతాడు. లక్ష్మీ ఆయన గడ్డం గిడ్డం అంత లక్ష్మీసింహం మాట. నేను మా ఫ్రెండ్స్ ఆయన ఏదో కూర్చున్నాను, ఆయన కూర్చున్నా ఎలాంటి ఉద్యోగం పెచ్చండి అన్నారు నరసింహస్వామి. ఏ కూర్చుని కబుర్లు చెప్పుకున్నా ఆయన గదిలో గబగబా ఆ గదిలో బయటకు వచ్చేసి, ఈ బయట కూర్చున్న వాళ్ళం కదా, ఇలా ఇలా అప్పుడు గడ్డం బాగా పెరిగింది.
మీరు కూర్చున్నారు.
ఇలా మా దగ్గర వచ్చి నన్ను తెచ్చడు అనుకున్నారా మీరు అన్నారు. అచ్చు నరసింహస్వామి మళ్ళీ సింహం అనుకోలేదు. అది మరి కరెక్ట్ ఉంది. అది నరసింహస్వామి మేనమామ అనేవారు, లక్ష్మీనరసింహస్వామి మేనమామ అనేవారు అండి.
రాఘవేంద్ర స్వామికి ఈయన గురువు అని చెప్పాను అని
ఆయన అసలు రాఘవేంద్ర స్వామి గురువు పేరు సుధీంద్ర బాబు.